ఈసారి Veenavanka మినీ మేడారం 50వ సంవత్సరము. 1976లో మా స్వర్గీయ తాతగారైన వాడి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు మొదటి సమ్మక్క సారలమ్మ జాతర జరిగింది. ఇది ఈసారి 50వ సమ్మక్క సారలమ్మ సంవత్సరాలుగా 25 జాతరలు 50 సంవత్సరాలు అయింది. దీన్ని అత్యంత వైభవంగా జరగాలని మా పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం తరపున మాకు కృషి ఉంది. ఎందుకంటే ఇదొక సంప్రదాయము. 50 సంవత్సరాలే కాదు, 1000 సంవత్సరాలు కాకుండా కానీ శాశ్వతంగా ఉండేటట్టు ఈ జాతర జరపాలని మేము కోరుకుంటున్నాం. భక్తులకు ఎక్కడి నుంచి ఛత్తీస్గఢ్, అటు చంద్రపూర్, మహారాష్ట్ర, కరీంనగర్, తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి మన మండల ప్రజలే కాకుండా వచ్చిన వారందరూ కూడా అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తాము. తాగునీరైనా కానీ, శానిటేషన్ అయినా కానీ అన్ని విధాల సౌకర్యాలు జరుగును. మాకు కూడా ఇది 50వ సంవత్సరం కాబట్టి మా కుటుంబంలో ఉన్న స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబంలో అందరూ కూడా అమెరికా నుంచి ఈసారి వస్తున్నారు.